బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు, తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పులివెందుల నుంచి ఆరు పర్యాయాలు ఎమ్మెల్యేగా, కడప నుండి నాలుగు పర్యాయాలు ఎంపీగా గెలుపొంది ప్రజలకు ఎంతో సేవ చేశారు. ఆ తర్వాత రెండు వేల మూడులో చేవెళ్ల నుంచి ఇచ్చాపురం వరకు పద్నాలుగు వందల అరవై కిలోమీటర్ల పాదయాత్రను మండు టెండలో, మండు వేసవిలో ప్రయాణించి ప్రజల కష్ట సుఖాలు తెలుసుకొని రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి అయ్యారు. ఆ తర్వాత ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి ప్రజారంజకంగా పాలన చేశారు. రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండవ తేదీన వారు ఉదయం పదిన్నర గంటల ప్రాంతంలో బేగంపేట విమానాశ్రయం నుంచి వారి హెలికాప్టర్ బయలుదేరింది. ఆ బయలుదేరడం చాలా బాధాకరమైన విషయము. వారు ఏదైతే ప్రవేశపెట్టిన పథకాలు చిత్తూరు జిల్లాలోని రచ్చబండ కార్యక్రమం ద్వారా ప్రజల నుంచి ఇంకా ఏమి తెలుసుకొని వారికి ఏం చేస్తే మేలవుతుంది అనే ఉద్దేశంతో రచ్చబండ కార్యక్రమాన్ని చేశారు. మరి ముఖ్యంగా మనం బాధించవలసిన విషయం ఏమంటే, కర్నూలు ప్రకాశం జిల్లా సరిహద్దుల్లోని నల్లమల అటవీ ప్రాంతంలో పావురాలగుట్ట యందు వారి హెలికాప్టర్ కుప్పకూలిపడడం చాలా బాధాకరమైన విషయము. వారు మన జిల్లాలోనే ప్రాణాలు వదలడము, వారు ఏ చేసిన సంక్షేమ పథకాలు ఈ రోజు కూడా అనుభవిస్తున్నాము. తక్కువ మెజారిటీతో ఉన్న ప్రతిపక్షాన్ని నెట్టుకొచ్చారు. ఆ తర్వాత ప్రజా సంక్షేమం కోసం ఎన్నో బాటలు వేశారు. రైతుల కోసం, విద్యార్థుల కోసము, అవ్వా తాతల కోసము, చంటి పిల్లల కోసము, చదువుల కోసము ఎన్నో వెచ్చించి వారు పథకాలు రూపొందించి ప్రజలకు అందించారు. వారు ఒక కాంగ్రెస్లో ఒక శక్తిగా, ఒక వ్యక్తిగా అందరికీ అందించిన ఆదరాభిమానాలు చిరస్మరణీయము. ప్రతి ఒక్కరిని కూడా పేరు పెట్టే స్వభావం గల ఉన్నతమైన మహానేత, జననేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఈ మధ్య లేక ఈ మన మధ్యన లేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో పీసీసీ అధ్యక్షుడిగాను ముఖ్యమంత్రిగాను రెండు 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 సార్లు ఆయన ఎన్నో పదవులు అలంక అలంకరించి పాదయాత్ర చేవెళ్ల నుంచి ఇచ్చాపురం వరకు పాదయాత్ర ద్వారా ప్రజలలో, రైతులలో ముఖ్యంగా ఏమి కావాలా వారికి, వారి దేనివల్ల నష్టపోతున్నారని చెప్పే ఉద్దేశంతో కనుక్కొని ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే రైతులకు ఉచిత విద్యుత్తు, ఎన్నో బృహత్తర పథకాలు, అలాగే one zero eight, one zero four private private corporate సంస్థలలో పేదవారు పోలేరనే ఉద్దేశంతోనే ఆ యొక్క కార్పొరేట్ సంస్థలైన హాస్పిటల్కు ఫీజు రియంబర్స్మెంట్ ఇవన్నీ చేసి ఉచితంగా పేదవాడు హాస్పిటల్కి పోయి ఆపరేషన్ చేసుకునే స్థాయికి కల్పించిన ఘనత కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఉందని తెలియజేస్తున్నాము.